ఇది పడ పడమలసిందా?
అదే పడి మలిసింది. ఆఫ్ చెట్టు పోయిన కాడ అది మలిసింది.
ఆహా, బాగానే కాస్తున్నాయి అమ్మ.
ఇప్పుడే పడ్డాయమ్మా, ఒక ఇరవై కాయలు పడ్డాయి కదా.
ఇప్పుడేనా ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం ఇది.
ఇప్పుడే రావటం, ఇంకా పండురాలు. అదైనా అదన్నా అరిచేతి పెడితే మామూలు తినేది.
ఇదేం గోంగూర అమ్మ? అంటే ఎర్ర గోంగూర లేకపోతే?
ఆహా, మామూలు నా ఇదే.
ఆహా. ఈ చెట్లన్నీ ఎప్పుడు వేసారా అమ్మ ఇవి?
ఈ పడి మలిసినయే గోగు చెట్లు అన్నీ పడి మలిసినయే.
ఇవి ఈ అమ్మ తులసి చెట్లు చాలా బా తులసి వనం వేశారు కదా అమ్మ.
ఇదంతా మళ్ళీ రేపు మలుస్తాయి తెగ, కాలు పెట్టడం సందు కూడా ఉండదు. అయ్యా పగడబంతి పూలు అయ్యా.
ఈ అయ్యేం పూలు అమ్మ? ఈ పూలేనా మొత్తం? ఏం పూలు అంటారు? పగడబంతి ఇవి. ఇవన్నీ ఇవే కదా, ఇవన్నీ అవే కదా అమ్మ ఇవన్నీ.
గోదావరికైనా ప అయ్యి అన్నీ అయ్యే తేకుండా ఉంచా, గడ్డి మలవకుండా లేని గడ్డి మోపి తీసా.
ఈ ఈ అందానికే కదా అమ్మ బాగుంటాయి కదా అందానికే.
మాల కట్టి గుళ్ళో పడేస్తారమ్మా.
ఆహా, స్మెల్ ఉండవు కానీ మా అందానికి బాగుంటాయి కదా ఇవి.
కాళ్ళ పొడుగ్గా కోసి వాడిపోవు, రుద్రాక్షలు మాల వేసినట్టు వేశారు.
ఓకే ఓకే, అట్లా వేస్తారా?
మదిని దొరికింది నిరుడు వేశారు. బాగా కాడ పెద్దగా పెట్టి
ఇట్లా కట్టుకోవచ్చు మాలలాగా.
కట్టి వేసా కట్టి వేసారు.
ఇలా మాలలాగా కట్టుకొని దేవుడికి వేసుకుంటే బాగుంటుందేమో.
గుడికి కూడా పంపించారు.
అదేలే. మీకు మొక్కలంటే ఇష్టమా అమ్మ బాగా?
అందుకే నేను పెంచుతుంది కష్టమైంది.
మీ ఏజ్ ఎంత అమ్మ ఇప్పుడు?
ఎనభై
ఎనభై రోజు ఎనభై ఏజ్లో కూడా మా అమ్మగారు చూడండి చాలా తోటలు అయితే పెంచారు, చాలా ఇంట్రెస్ట్గా పెంచుతున్నారు.
మొన్న ఒక ఆమె కూడా తీసుకొని పోయేదిరా, ఆమె ఆ మాట చెబుతుంది ఫోన్లో.
మేము గుండ్రటికాయలు అనుకుంటా, మా ఏం పొడుక్కాయలు, అమ్మోళ్ళు అయితే పొడుగి.
పొడుకాయలు మొన్న తెగులు వస్తే వంగ చెట్లను నేను పీకే.
ఒకటి కూడా లేవు ఇప్పుడు. దొండకాయలు కానీ కాసిన దొరికినాయి, ఇంకా అవి తీసుకునే వంకాయలు అసలు.